హాయ్ ఎవ్రీవన్, ఈ రోజుల్లో అందరికీ ఉన్న డౌట్ ఏంటంటే లాంగ్ హెయిర్ వాళ్ళకి ఎంత హెయిర్ ఫాల్ అవుతుంది? అది ఎవరిని అడగలేని ప్రశ్న. కానీ నా లాంగ్ హెయిర్కి నేను నాకు ఇప్పుడు ఎంత హెయిర్ ఫాల్ అవుతుందో నేను మీకు చెప్తాను. చెప్పడం ఏంటి, ఎంత హెయిర్ ఫాల్ అయిందో కూడా చూపిస్తాను. కానీ ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేసాం కదా, ఇలాంటి మంచి వీడియోస్ మీకోసం ముందు ముందు రాబోతున్నాయి. ఇంకా చాలా చాలా విషయాలు మీతో నేను షేర్ చేసుకుంటాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంట్లో ఎంతోమంది ఉంటారు కదా, ఫ్రెండ్స్ ఉంటారు, సిస్టర్స్ ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా నా వీడియోస్ ఉపయోగపడతాయి. దయచేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. సరే, ఇప్పుడు ఈ విషయానికి వద్దాం. అసలు లాంగ్ హెయిర్ హెయిర్ ఫాల్ ఎంత అవుతుంది? హెయిర్ ఫాల్ అంటే ఫ్రెండ్స్, మనము దువ్వే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. తర్వాత చిక్కు తీసుకునే విధానం, ఎప్పుడు కూడా పైనుంచి మీరు చిక్కు తీసేయకుండా చిగుళ్ళు నుంచి కూడా చిక్కు తీసుకుంటూ పైదాకా వెళ్ళి అప్పుడు మళ్ళీ పైనుంచి జాగ్రత్తగా చిక్కు తీసుకుంటూ ఉంటే హెయిర్ ఫాల్ అయితే తగ్గుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడైనా చిక్కు పడిన చోట మీరు గట్టిగా దువ్వెనతో తెంపేస్తారు. అలా తెంపకూడదు. ఆ చిక్కు పడిన చోట ముందు మన వేళ్ళతో ఆ చిక్కుని జాగ్రత్తగా విప్పుకుని ఆ తర్వాత మాత్రమే దువ్వెనతో జాగ్రత్తగా దు దువ్వాలి. అలాగైతే హెయిర్ ఫాల్ కూడా చాలా వరకు తగ్గుతుంది. తర్వాత వచ్చి ఏంటంటే, అసలు హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుంది? హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుంది? కొంతమంది రకరకాల రీజన్స్ చెప్తారు. కానీ హెయిర్ ఫాల్ మెయిన్ మనం దువ్వడంలో సగం హెయిర్ ఫాల్ తగ్గుతుందండి. దువ్వడంలోనే మెయిన్. తర్వాత వచ్చేసి మెయింటెనెన్స్. హెయిర్కి ఆయిల్ ఎలా అప్లై చేయాలో, తర్వాత మనం చెప్తున్నాం కదా ప్యాక్స్ ఎలా అప్లై చేయాలో. ప్యాక్స్ కూడా మీరు డైరెక్ట్గా అప్లై చేయొద్దని చెప్తున్నాను. ఏదైనా సరే క్లాత్లో మీరు పూర్తిగా ఏమంటారు వడకెట్టిన తర్వాత మాత్రమే మీరు దానికి హెయిర్కి అనేది యూజ్ చేయాలి. ఇప్పుడు చివరి దాకా దువ్విన తర్వాత అలాగా నా హెయిర్ ఫాల్ ఎంత అవుతుందో మీకు చూపిస్తాను. కానీ ఇంకొక విషయం ఏంటంటే, లాంగ్ హెయిర్ అనేది చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి ఫ్రెండ్స్. మీరు సపోజ్ మీరే ఒక క్లిప్ పెట్టారనుకోండి హెయిర్కి, దానివల్ల మీరు అలా ఉంచేస్తారు, రోజంతా అది ఉంచేస్తారు. అది చిక్కులు పడిపోయి అది కూడా మీ హెయిర్ని బాగా తెంపేస్తుంది అనమాట. ఎప్పుడు కూడా రెడీ అయిన తర్వాత క్లిప్స్ అవి జాగ్రత్తగా పెట్టుకుని మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత జాగ్రత్తగా తీసేసి ఆ దాప్పుడు మీరు అలా చేయడం వల్ల మీకు హెయిర్ ఫాల్ కూడా చాలా వరకు తగ్గుతుంది. తర్వాత మీరు వేసుకునే గోల్డ్ కూడా మీ జుట్టును బాగా ఏమంటారు, లాగి పెట్టినట్టున్నా ఎలాగున్నా జుట్టు తెగిపోతుంది. అదొక్కటి మాత్రం చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు చాలాసార్లు ఆ విషయంలో అలా జరిగింది. ప్రాణం సురుక్కుమంటది ఒకసారి అలా జరిగినప్పుడు. అందుకని జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేస్తే మీ హెయిర్ కూడా చాలా పెద్దగా అవుతుంది. సరే, ఇప్పుడు నా హెయిర్ ఫాల్ ఎంత అవుతుందో ఇంకా చెప్తాను. కానీ నేను ఏం చేస్తానంటే చివరి దాకా అల్లేసిన తర్వాత చుట్టబెట్టేస్తాను హెయిర్ అంతా పైకి ముడి. మీకు తంబ్లైన్లో ఉంది కదా ముడి, నా రోజు నేను అదే చేస్తాను ఫ్రెండ్స్. ఓన్లీ తలస్నానం చేసినప్పుడు అయితే మాత్రం ఇలా జారు జడ వేసుకుంటాను. మీకు జుట్టు అయితే జా తలస్నానం చేసినప్పుడు లైట్గా ఆయిల్ రాసాను, అది అందుకే కొంచెం అలా కనిపిస్తుంది షైనీగా. ఆయిల్ రాసి మీకోసమని చూపించడానికి. సరే ఫ్రెండ్స్, ఇది నా హెయిర్ ఫాల్ చూడండి. అది కూడా టూ డేస్ నేను తల దువ్వకపోతే అంత వచ్చింది, అంతే, చాలా తక్కువ కదా.